మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్పై ఆధారాలు లేకుండా కాంగ్రెస్ నాయకులు ఆరోపించడం సరికాదని vemulawada తెరాస నాయకులు అన్నారు. vemulawada పట్టణంలో తెరాస నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాయకులు నిమ్మశెట్టి విజయ్, సిరిగిరి రామచంద్ర మాట్లాడుతూ యావత్ రాష్ట్ర మహిళలు తలదించుకునే విధంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారని ఆరోపించారు. దమ్ముంటే ఆధారాలతో మాట్లాడాలని హెచ్చరించారు. ఇక ముందు ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని అన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. ఖబర్దార్ చిల్లర వ్యాఖ్యలు చేసే కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్.
నువ్వేందో నీ బతికేందో మరి మా rajannasiricilla జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా నీ బతికేందో మాకు తెలుసు. మిస్టర్ గజ్జల కాంత, నువ్వు ఒక్కడే గుర్తుపెట్టుకో. మరి 2001 నుంచి జరిగినటువంటి ఈ సంఘటనపై మరి నీకు తెలివి ఏమైనా బుద్ధి జ్ఞానం ఉంటే మరి ఎందుకు అతను వాళ్ళపై నువ్వు కంప్లైంట్ చేసి మరి బాధితులకు ఎందుకు నువ్వు న్యాయం చేయలేకపోయినావని మరి డైరెక్ట్గా మేము అడుగుతున్నాం. ఇలాంటి చిల్లర రాజకీయాలు, బ్లాక్మెయిల్ రాజకీయాలు బంద్ చేసుకో. గతంలో తెలంగాణ ప్రభుత్వంలో నీ దుకాణాలు అన్నీ ఎట్లా బంద్ అయినాయో మాకు తెలుసు, ఎట్లా బంద్ చేయించడమో కూడా తెలుసు. అట్లాంటి దుకాణాలు మళ్ళీ చాలు చేసుకొని కాంగ్రెస్ ప్రభుత్వంలో పబ్బం కడుక్కుంటున్నావు అనుకో బిడ్డ. మరి ఇక్కడ ఎవరు ఉట్టిగా లేరు, ఎక్కడికక్కడ చైతన్యాలు అయ్యారు అందరూ. మరొక అగ్రనాయకుణ్ణి, ఒక కేటీఆర్ లాంటి పెద్ద నాయకుణ్ణి మరి ఇలా మాట్లాడితే నువ్వు పెద్ద లీడర్ అవుతావు అనుకుంటున్నావేమో బిడ్డ. నువ్వు లీడరు కాదు కదా, నీ జీవితం మొత్తం ఒక్కొక్క కార్యకర్తగా ఉండడం పనికిరావు నువ్వు. పొద్దున్నే ఎంత పుచ్చుకొని వచ్చినట్టున్నావు బిడ్డ. మరి అది దిగదాకా మాట్లాడినావు, దిగినాక ఒకసారి సోయి తెచ్చుకో ఏం మాట్లాడినావు అనేది. మళ్ళీ ఒక్కసారి ఇట్లాంటి రిపీట్ అయితే బిడ్డ, కేటీఆర్నే కానీ కేసీఆర్నే కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులనే కానీ మరి ఇలాంటి రిపీట్ అయితే మరి యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులం ఒకటై ప్రజలకు ఎవరు ఏం మాట్లాడుతుర్రో వివరించి సిగ్గుశరం ఉంటే ప్రభుత్వము 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చింది, వాటి మీద పోరాటం చేయి, వాటి మీద మాట్లాడు. నీ కాంగ్రెస్ నాయకులను అడుగు, ఎంతవరకు ఇచ్చినాము, ప్రజలకు ఎంతవరకు చేసినాము, ఇంకా చేయాల్సిన ఏమున్నాయనేది అవి మాట్లాడు. చిల్లర రాజకీయాలు మాట్లాడి చిల్లర వేషాలు వేసుకుంటూ బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసినట్టు అనుకుంటున్నావు. ఆ మీడియా ముందు, ఎలక్ట్రానిక్ మీడియా ముందు మాట్లాడితే ఓ పెద్ద హీరో అవుతా అనుకుంటున్నావు బిడ్డ. హీరో కాదు కదా నువ్వు, కనీసం కమెడీ మేను కాదు, కమెడియన్ లెక్క మాట్లాడినావు. ఇంకోసారి ఇలాంటి రిపీట్ అయితే మాత్రం బిడ్డ తస్మాత్ జాగ్రత్త.
ముఖ్యంగా మరి అలాంటి లీడర్పై గజ్జల కాంతం అనే వ్యక్తి ఇష్టానుసారంగా మరి 2001 నుంచి ఏం జరిగిందని మాట్లాడుతూ ఉన్నాడు. నీ దగ్గర దమ్ముంటే, ఆధారాలుంటే నువ్వు మీడియాకి ఇచ్చి మాట్లాడు బిడ్డ. అడ్డగోలు మాటలు, మరి ఒక హీరోయిన్లని మాట్లాడడం, మరి హీరోలను బ్లాక్మెయిల్ చేస్తున్నారని మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు. నీ పార్టీలో కూడా మరి తల్లి లాంటి మహిళా నాయకులు ఉన్నారు. మరి వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలని నువ్వు అనుకుంటున్నావు? మరి గతంలో కూడా గౌరవ మంత్రి కొండ సురేఖ గారు కూడా సమంత విషయంలో మరి మాట్లాడడం జరిగింది. వీళ్ళ పార్టీ వ్యవహారం అసలు చూస్తూ ఉంటే నిజంగా ఈ యొక్క తెలంగాణ సమాజం సిగ్గుతో తలదించుకుంటూ ఉంది. ఒక నాయకునిపై, మచ్చలేని నాయకునిపై ఓ హీరోయిన్లను అంటగట్టడం మీకు సమంజసం కాదు. మరి ఒక పెద్ద లీడర్పై మాట్లాడితే నువ్వు ఏదో పెద్దగా అవుతావు అనుకుంటున్నావు గజ్జల కాంతం గారు. నిన్ను మరి తెలంగాణలో కూడా తిరగనీయం. ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడి ఒక నాయకునిపై మరి ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే అది సమాజానికి మంచిది కాదు. మీ పద్ధతి మార్చుకోండి. మరి మీ పార్టీలో కూడా మరి సృష్టికే మూలమైనటువంటి మహిళలు తల్లిగా మనం భావిస్తూ ఉంటాం. అలాంటి మహిళలపై మరి హీరోయిన్లు అనుకుంటూ ఆరోపణలు చేస్తూ ఒక సినీ ఫీల్డ్కు ఒక మచ్చ తేవడం, ఇటు కేటీఆర్పై ఆరోపణలు చేయడం, నీకు దమ్ముంటే ఆధారాలు ఉంటే మరి ఏదో పార్క్ అయ్యత్ అంటున్నావు, ఏదో 820 రూమ్ నెంబర్ అంటున్నావు, మరి నీ దగ్గర ఆధారాలు ఉంటే మాట్లాడు. కానీ ఇష్టం ఉన్నట్టు తాగొచ్చి నేను ప్రెస్ మీట్లో మరి కేటీఆర్పై ఈ చౌకబారు మాటలు మాట్లాడడం, అసభ్యంగా మాట్లాడడం ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఖబర్దార్, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు అలాంటి నాయకులపై మరి చర్యలు తీసుకోవాలి. లేకపోతే తెలంగాణ తిరగనీయం బిడ్డ అని ఈ సందర్భంగా vemulawada బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.